ఇది కూటమి ప్రభుత్వం ఏర్పడి 16 నెలలైంది. ఈ 16 నెలల నుంచి రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప పరిపాలన అంటూ శూన్యం. మీ అందరికీ తెలిసిందే. మనం సంవత్సరం రోజులు 2 కార్లు పండించాం. ఏ రైతు సుముఖంగా ఉండాలో చెప్పండి. ఫస్ట్ క్రాప్లో 17,000 అమ్ముకున్నాం. ఇప్పుడు సెకండ్ క్రాప్ ఒకటి వచ్చిన తర్వాత 15,000 15,000కు వచ్చాయి. ఎవరైనా సుముఖంగా ఉన్నాడా? అదేమనంటే యూరియా చల్లబాకండి, వరి బాకండి, ఈ కట్టుకథలు చెప్పడం తప్ప చేసింది ఏమీ లేదు. అదొకటి. రెండోది రెడ్ బుక్ రాజ్యాంగం. రెడ్ బుక్ రాజ్యాంగంలో నడుస్తుంది తప్ప రెడ్ బుక్లో కూడా మీడియా మిత్రులు కూడా జైలు పాలు చేశారు, సోషల్ మీడియా వాళ్ళని. కాబట్టి ఎన్ని ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు డిజిటల్ బుక్ ఆవిష్కరణ, డిజిటల్ బుక్ పెట్టాడు. దీంట్లో మనకి ఏ ఇబ్బంది వచ్చినా ముందు రాష్ట్ర స్థాయిలో ఓపెన్ చేసాం, తర్వాత జిల్లా స్థాయిలో ఓపెన్ చేసాం, ఇప్పుడు మండల స్థాయిలో. అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, ఇక్కడ మండల నాయకులని ప్రతి మండలం ఏ కార్యకర్తకైనా అన్యాయం జరిగితే వెంటనే ఒక నెంబర్ ఇస్తున్నారు. ఆ నెంబర్కి ఓపెన్ చేసి 040 49 17 17 18 ఈ నెంబర్ని ఆన్ చేస్తే మీకు ఏ కష్టం వచ్చిందని దాంట్లో అప్లోడ్ చేస్తే అది వెంటనే తాడేపల్లిగూడెం పోద్ది. ఆ అన్యాయం జరిగిన వాళ్ళు ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు ఖచ్చితంగా దాంట్లో యాడ్ చేయాలి. ఖచ్చితంగా యాడ్ చేసి మీకు ఏ అన్యాయం జరిగింది, భూమి సమస్య లేకపోతే కొట్లాట సమస్య, దాదాపు 9 రకాలు ఇస్తున్నారు. మీరు యాప్ ఓపెన్ చేసుకుంటే ఆ 9 రకాలు దాంట్లో ఉన్నాయి. మీకు ఏ అన్యాయం వచ్చినా కూడా మీరు ఖచ్చితంగా దాంట్లో యాప్లో కనిపెడితే ఖచ్చితంగా మీరు ఫోన్ నెంబర్, ఆధార్ కార్డు ఖచ్చితంగా పెట్టండి. ఇకపోతే ఈ 16 నెలల్లో కూటమి ప్రభుత్వం ఎవరికి ఏది చేసింది లేదు, ఒక పెన్షన్ ఇచ్చింది లేదు. మొదటి ఎవరు చనిపోతే ఆ పక్కింటి వాళ్ళకి, వాళ్ళ భర్తకో భార్యకి ఇచ్చారు తప్ప ఎవరికి ఇవ్వలేదు, రేషన్ కార్డు ఇవ్వలేదు. అదే మన గవర్నమెంట్కు జగనన్న ప్రభుత్వంలో అన్ని సంక్షేమ పథకాలు అన్ని వర్గాల వాళ్ళకి ఇచ్చాం. కానీ ఇప్పుడుండే పరిస్థితి కూటమి ప్రభుత్వంలో ఏ ఆఫీస్ కాడికి పోయామనుకో అక్కడ ఖచ్చితంగా వాళ్ళు ఏ పార్టీ ఏ పార్టీ ఏ పార్టీ అని ఒకటి 10 సార్లు అడిగి తిప్పి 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 ఇవ్వడం జరుగుతుంది. ఇవి కూడా మనం దాంట్లో కనపరచవచ్చు మనకిచ్చిన డిజిటల్ బుక్లో. కాబట్టి ఎన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మనం ఖచ్చితంగా 29లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని మళ్ళీ మన ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంటామని అందరూ కూడా కష్టపడి ఇప్పటి నుంచే మనోధైర్యంతో అందరూ ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మండల కన్వీనర్ శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు.
ఒక రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రెడ్ బుక్ అరెస్ట్ చేస్తాం. ఇంకా మీ ప్రతిపక్ష పార్టీలను కూడా గొంతు నొక్కే విధంగా మీరు ఏదైనా ఉద్యమాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, మీ మీద కేసులు పెడతాం, మిమ్మల్ని జైలు పంపిస్తాం అని భయపెడుతున్నారు. ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్యంలో వ్యక్తిగత స్వేచ్ఛ ఉంది, ప్రతి ఒక్కరి పౌరుడికి హక్కు ఉంది, ఏదైనా మాట్లాడొచ్చు, ప్రభుత్వాన్ని నిలదీయచ్చు. ప్రతి ప్రభుత్వం వాళ్ళకు కావాల్సిన హక్కుల కోసం ప్రభుత్వాన్ని నిలదీసేది, పోరాడేదానికి కూడా ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. అలాంటి హక్కుని కాలరాసే హక్కు ఈ ప్రభుత్వానికి ఎక్కడుందని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
మన కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రతి కార్యకర్త కూడా ఈ డిజిటల్ బుక్ని ఉపయోగించుకోవాలి. చెప్పేది ఏంటంటే గత 16 నెలలుగా జరిగినటువంటి మన మీద దాడులను కూడా ఖచ్చితంగా దీంట్లో అప్లోడ్ చేయాలి. రాబోయే జరగబోయేటటువంటి మన మీద కార్యకర్తల మీద దాడి జరిగేటటువంటి విషయాలైనా దీంట్లో అప్లోడ్ చేస్తే ఖచ్చితంగా రాబోయేది మన ప్రభుత్వం కాబట్టి మన ప్రభుత్వంలో ఖచ్చితంగా ఎవరికి అన్యాయం జరిగినా, మన కార్యకర్తలకు ఎవరికి అన్యాయం జరిగినా మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు సప్త సముద్రాల్లో దాగి ఉన్నా తీసుకొచ్చి ఖచ్చితంగా చట్టపరంగా న్యాయపరంగా వారి శిక్షణ జరుగుతుందని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఖచ్చితంగా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా వారి యొక్క దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని ఈరోజు మీకు మన అనిల్ బాబు గారు మన పరిశీలకులు మీకు పూర్తిగా దాని గురించి మీకు తెలియజేయడం జరుగుతుంది. దాన్ని మనం ఒక రామబాణం అంటాము, లేకుండా అంటే ఆ విధంగా ఆ యొక్క డిజిటల్ బుక్ని మనం ఖచ్చితంగా ఉపయోగించుకోవాలని కూడా తద్వారా మీకు తెలియజేస్తూ ఈ యొక్క
కట్టినట్టు కనిపించింది. 2024లో మనం 175కి 175 సీట్లు గెలుస్తాం అనుకున్న మనం కేవలం 11 సీట్లకే పరిమితం అయిపోయామంటే దీని మీద పోస్ట్ మార్టం చేసి జగన్మోహన్ రెడ్డి గారు 2024లో అధికారంలో వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం, ఈ లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని దుర్మార్గాలు చేయాలనో, ఎవరైతే బలంగా తన గొంతును వినిపిస్తున్నాడో వాళ్ళందరినీ కూడా కటకటాల పాలు చేయాలని అనేక కేసుల మీద కేసులు పెట్టి వాళ్ళే ఒక లక్ష్యం చేసుకొని 30 రోజులు, 60 రోజులు, 90 రోజులు జైల్లో పెట్టి మగ్గ పెడుతున్నటువంటి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక వినూత్నమైన ఆలోచన చేశారు. అది ఏమిటంటే, ఎక్కడ కార్యకర్తలకు అన్యాయం జరిగినా డిజిటల్ బుక్ అనే ఒక యాప్ని గత మాసం సెప్టెంబర్ 24వ తేదీన గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ఈ యొక్క డిజిటల్ యాప్ని ఆవిష్కరించడం జరిగింది. దాన్ని జిల్లా స్థాయిలో పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు, అలాగే ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మిగతా పెద్దలందరూ కూడా ఆవిష్కరించారు. దీన్ని మండల స్థాయికి తీసుకెళ్లాలని చెప్పి నియోజకవర్గ పరిశీలకులుగా నాకు పెద్దలందరికీ కూడా బాధ్యత అప్పగించి దీన్ని మండల స్థాయిలో దీన్ని ఆవిష్కరించమని చెప్పి మమ్మల్ని పంపించారు. దీని ముఖ్య ఉద్దేశం కార్యకర్తలకి ఇప్పుడు ఎవరైనా అధికారులు కావచ్చు, లేకపోతే నాయకులు, కూటమి ప్రభుత్వ నాయకులు కావచ్చు, మనల్ని వేధించినా మనకి సక్రమంగా పని జరగకపోయినా దీంట్లో డిజిటల్ బుక్లో అప్లోడ్ చేసుకుంటే దీనికి రెండు రకాలు అప్లోడ్ చేసుకోవచ్చు. ఒకటి QR code ద్వారా YSRCP.com ద్వారా, లేదా ఒక ఫోన్ నెంబర్ ద్వారా IVRS ద్వారా మనం అప్లోడ్ చేసుకోవచ్చు. 04049171718 ద్వారా మనం ఫోన్ చేసి కూడా మన యొక్క సమస్యల్ని, ఏ అధికారి అయితే మనకు పని చేయకుండా కావాలని చట్టపరంగా చేయాల్సినటువంటి పనిని కూడా కేవలం మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనో లేకపోతే సానుభూతి పరుడనో మనల్ని వేధించినటువంటి అధికార పేరు మీద కూడా మీరు IVRS ద్వారా కంప్లైంట్ నమోదు చేస్తే మన ప్రభుత్వం అధికారంలో రాగానే గత ప్రభుత్వంలో మనం చేసినటువంటి పొరపాటు జరగకుండా ఇది ఖచ్చితంగా రాబోయే 2029 జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేవలం కార్యకర్తలది, నాయకులది అని చెప్పి మాట మాత్రం మర్చిపోవద్దని సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న 24 మీటింగ్లో మీకు అందరికీ చెప్పమని చెప్పి నన్ను పంపించారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఏ కార్యకర్త అన్యాయం జరిగినా ప్రభుత్వం అధికారంలో రాగానే ఖచ్చితంగా మీకే ఫోన్లు వస్తాయి. మీ యొక్క కంప్లైంట్ని నిశితంగా పరిశీలించి చట్టపరంగా ఏం జరగాలనో, న్యాయపరంగా ఏం జరగాలనో, లేకపోతే మీకు ఏ విధంగా నష్టపోయారో దాన్ని అన్నింటినీ కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ చెప్పి రమ్మని చెప్పారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా.
అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
సురేష్ వేదిక మీద ఆహ్వానం.